Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఒక ప్రముఖమైన వ్యక్తిని, అంటే నేటి యువతరానికి స్ఫూర్తిదాయకంగా ఉండే ఒక మేధావిని, అంటే అంచెలంచెలుగా తన కష్టంతో ఎదిగి ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగిన వ్యక్తి గురించి మీరందరూ తెలుసుకోవాలన్నదే నా ఉద్దేశం. ఆ వ్యక్తి ఎవరో కాదు, సింగరేణిలో దాదాపుగా నలభై మూడు సంవత్సరాలుగా ఉద్యోగ విధులు నిర్వహిస్తూ అంచెలంచెలుగా ఎదిగిన the great corporate G M safety Guruvayya గారిని ఇప్పుడు మనం కలవబోతున్నాం. కమాన్ సార్, నమస్తే సార్.
నమస్కారం రాజశేఖర్ గారు.
సార్, మీ గురించి రకరకాలుగా మీ కోలీగ్స్ నుంచి కానీ, మీ సహోద్యోగుల గురించి కానీ, మీ సబార్డినేట్స్ గురించి కానీ, ఈ మన యూనియన్ ప్రతినిధుల నుంచి కానీ, మీరు సుదీర్ఘకాలం సింగరేణిలో అంచెలంచెలు ఉన్నత స్థాయికి చేరుకున్నారని మాకు తెలిసింది. త్వరలో రిటైర్ కాబోతున్నారని కూడా తెలిసింది. ఈ సందర్భంగా మరి సామాన్య ప్రజానికి, నేటి యువతరానికి కూడా మీరు స్ఫూర్తిదాయకంగా ఉంటారని మేము ఆశిస్తున్నాం. అందుకు గాను సార్, మీ స్వస్థలం ఎక్కడ, మీరు ఎక్కడ జన్మించారు, ఆ వివరాలు కొద్దిగా తెలియజేయండి మా వ్యూవర్స్కు.
నమస్కారం రాజశేఖర్ గారు.
Thank you sir.
Common man comments viewers అందరికీ ఈ ఛానల్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నా పేరు కె guruvayya. ప్రస్తుతం జనరల్ మేనేజర్ సేఫ్టీగా విధులు నిర్వహిస్తున్నా. ఈ నెల అంటే జూలై ముప్పై ఒకటవ తారీఖు నాడు పదవి విరమణ చేస్తున్నా. నేను సింగరేణి కార్మికుడైన రాజీరు అండ్ గౌరమ్మ గారి రెండవ సంతానం. నాకు ముగ్గురు సిస్టర్సు, ఒక బ్రదర్ ఉన్నారు. ముగ్గురు సిస్టర్సు, ఒక బ్రదరు. మొత్తంలో మా పెద్ద బావ తప్ప ఇద్దరు బావలు సింగరేణిలో పనిచేస్తారు. మా తమ్ముడు సింగరేణిలో పనిచేస్తాడు. నేను సింగరేణిలో పనిచేస్తున్నా. నేను పుట్టింది కరీంనగర్ డిస్టిక్లో ఒక గుడిసెలపేట అనే గ్రామంలో పుట్టిన. పుట్టిన తర్వాత మూడు నెలలకు మా ఫాదర్ ఇక్కడ నైన్టీన్ సిక్స్టీ వన్లో సింగరేణిలో అపాయింట్ అయినరు. నేను నైన్టీన్ సిక్స్టీ త్రీ జూలై మూడవ తారీఖు నాడు పుట్టిన తర్వాత ఒక కంపెనీ కంపెనీ క్వార్టర్లోకి రావడం జరిగింది. నా ప్రయాణము సింగరేణిలో పుట్టడంతోనే నా ప్రయాణం స్టార్ట్ అయింది.
ఓకే సార్, అంటే మీరు కుటుంబ వివరాలు కూడా చెప్పారు. మరి మీ విద్యాభ్యాసము, మీ బాల్యం ఎక్కడ గడిచింది సార్?
నా బాల్యం అంతా సింగరేణి, మందమర్రి పరిసర ప్రాంతాల్లోనే గడిచింది. నేను ప్రాథమిక విద్యను కార్మెల్ హై స్కూల్లో అయిపోయిన తర్వాత అక్కడ సింగరేణి ఇక్కడ పదవ తరగతి, తొమ్మిదవ తరగతి, పదవ తరగతి, ఎనిమిదవ తరగతి కోసము జిల్లా పరిషత్ హై స్కూలు ఉండేది. ఎనిమిదవ తరగతి జిల్లా పరిషత్ హై స్కూలులో చేసిన అయిపోయిన తర్వాత సింగరేణి హై స్కూల్స్ స్టార్ట్ చేసింది. నేను సింగరేణి హై స్కూలు ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి చదివి మొదటి బ్యాచ్ తెలుగు మీడియంగా నేను బయటికి రావడం జరిగింది. నా ప్రాథమిక విద్య, హై స్కూల్ విద్య అంతా మందమర్రిలోనే జరగడం జరిగింది.
సరే సార్, మరి మీరు సింగరేణిలో ప్రస్థానం జరగటానికి మరి ఏ హోదాలో మీరు సింగరేణిలో మీ ప్రస్థానం ప్రారంభించారు?
నేను సింగరేణిలో ఆ రోజు ఉన్న సామాజిక పరిస్థితుల్లో నాకు మొదటి విద్యను నా తల్లిదండ్రులు అందించారు. తర్వాత రెండో విద్యను నా చుట్టూ ఉన్న సమాజం అందించింది. తర్వాత మూడో విద్యను నాకు చదువు చెప్పిన టీచర్స్ ద్వారానే లభ్యమైంది. వేరే మాధ్యమం అక్కడ తెలుసుకోవడానికి అవకాశమే లేని రోజులు. సింగరేణిలో ఆ రోజున్న సామాజిక పరిస్థితులు ఏంటంటే, బాగా కార్మికులందరూ జీతాలు వచ్చిన తర్వాత మంచిగా తాగి తందనాలాడి డబ్బులను కూడా గాడిదలకు తినిపించే రోజులు. అటువంటి సమాజంలో చదువుకు ఎంత ఎంతవరకు ప్రాముఖ్యత ఉండేది అనేది ఒక ప్రశ్న. ఆ పరిస్థితులలో మా ఫాదరు సహోద్యోగులు, వారి సుపీరియర్సు తెలిసిన విధానం ఏంటంటే, ఓర్మెన్గా చదివిపియాలి అనే ఒకే ఒక లక్ష్యంతో నాకు రెగ్యులర్గా చెప్పేవాడు, నాన్న చదువుకుంటే మంచిగా ఓర్మెన్గా అవుతావు కాబట్టి ఓర్మెన్ కావాలి కాబట్టి చదువుకోమని చెప్పి నాకు ప్రేరణ కల్పించేవాడు. దాని ద్వారా నేను పదవ తరగతి స్కూల్ పాసింగ్ కాగానే డిప్లొమా కాలేజీలకు, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలకు అప్లై చేయడం జరిగింది. ఆ అప్లై చేయడం కూడా నాకు తెలియని రోజులు. వారి చుట్టుపక్కల వారి సహాయ సహకారాలతోని నేను అప్లికేషన్ తెప్పించి అప్లై చేయడం ద్వారా నాకు మైనింగ్ పాలిటెక్నిక్ గూడూరు నుంచి సీటు లభ్యము అయిని తెలవంగానే మా ఫాదర్ చాలా సంతోషించి నన్ను తీసుకుపోయి అక్కడ చేయడం జరిగింది. నేను మా ఫాదరు లక్ష్యం కోసమే నేను అది చ చదివి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కంప్లీట్ చేసుకొని పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్లో నా Singareni_prasthanam స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే సార్, మరి మీరు సింగరేణిలో ప్రస్థానం ప్రారంభించారని చెప్పారు కదా, ఏ ఏ హోదాలలోకి వెళ్ళి మీరు ఈరోజు కార్పొరేట్ GM సేఫ్టీగా వచ్చారు సార్?
రాజశేఖర్ గారు, ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకు అంటే నా ప్రస్థానము జేఎంఈటీగా సింగరేణిలో కేకే ఫైవ్ ఏ గనిలో పదమూడు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మొదలైన తర్వాత మా ఫాదర్ లక్ష్యం మేరకు నేను జేఎంఈటీగా జాయిన్ అయ్యి ఓర్మెన్గా అయినను. నేను మైండ్లోకి వచ్చిన తర్వాత చుట్టుపక్కల పరిస్థితులు చూసిన తర్వాత ఈ ఓర్మెన్ ఉద్యోగం కాదు, తొందరగా అండర్ మేనేజర్ కావాలనే లక్ష్యంతో చదువుకోవడం జరిగింది. దాని ద్వారా మొదటి అటెంప్ట్లోనే అండర్ మేనేజర్ పాస్ అయ్యి అండర్ మేనేజరుగా ఉద్యోగం ప్రస్థానం మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ క్లాస్ కూడా అతి తొందరగానే పాస్ అవడం వల్ల నా ప్రస్థానం సేఫ్టీ ఆఫీసర్గా ఎస్ఆర్పి వన్లో జరిగింది. తర్వాత అండర్ మేనేజర్గా జీడీకే సిక్స్లో ఆర్కే సిక్స్లో చేసిన, తర్వాత జీడీకే నైన్లో చేసిన, తర్వాత సేఫ్టీ ఆఫీసర్గా ఎస్ఆర్పి వన్లో పంతొమ్మిది వందల తొంభై రెండులో కాలరీ మేనేజర్ ప్రమోషన్ తీసుకున్న వెంటనే ఎస్ఆర్పి టూ ఏకు నేను బదిలీపై మేనేజర్గా వెళ్ళడం జరిగింది. జీడీకే టూ ఏలో మేనేజర్గా, తర్వాత ఎస్ఓఎంగా ప్రస్థానం నడిచేటప్పుడు నన్ను రామగుండం రీజన్ క్వాలిటీ ఇన్ఛార్జ్గా పోస్టింగ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఎస్ఆర్పి టూ ఏ మైన్లో మేనేజర్గా అండ్ డివైసీఎంగా ప్రమోషన్ తీసుకున్న తర్వాత జీడీకే నైన్ ఇంక్లైన్ ఏజెంట్గా చేయడం జరిగింది. అప్పుడు నాకు G D K nine, eight, eight A మూడు మైన్లు నా ఆధీనంలో ఉండేటి ఏజెంట్ కంట్రోల్లో. తర్వాత మళ్ళీ రామగుండం రీజన్ క్వాలిటీగా పోస్టింగ్ చేయడం జరిగింది. తర్వాత ఈ పదవి చేస్తున్నప్పుడు భాస్కర్ రావు గారు నాకు జిఎం ఐటీలో పనిచేసే అవకాశం కల్పించారు. వారికి నాకు ప్రత్యేకంగా ఈ యూట్యూబ్ ఛానల్ త వారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఐటీలో నా ప్రస్థానం చాలా విచిత్రంగా, చాలా ఉజ్వలంగా జరిగింది. ఎందుకంటే నాకు IT అంటే IT డిపార్ట్మెంట్లోకి వచ్చేసరికి నాకు ఏమాత్రము IT పైన నాలెడ్జ్ లేదు. కాకపోతే చేయాలనే తపన ఉంది కాబట్టి ఆ తపనను స్ఫూర్తిగా తీసుకొని ఎంఎంఎస్ అనే అప్లికేషను కంపెనీ వ్యాప్తంగా అన్ని మైన్స్, అన్ని డిపార్ట్మెంట్స్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. నేను ఐటీలో పనిచేస్తున్నప్పుడే కంపెనీలో ఉన్న మొత్తము మైన్స్ను, డిపార్ట్మెంట్స్ను నెట్వర్క్ పరిధిలోకి తీసుకురావడం జరిగింది. తర్వాత దాని ద్వారా రెండు వేల ఎనిమిది ఆగస్టులో ఎస్ఏపి ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. IT ప్రస్థానం ముగిసిన తర్వాత నేను ప్రాజెక్ట్ ఆఫీసరు సత్తుపల్లికి బదిలీపై వెళ్ళిన తర్వాత అక్కడ ఒక సంవత్సరం చేసిన తర్వాత నేను మళ్ళీ కార్పొరేట్ సేఫ్టీకి రావడం జరిగింది. అక్కడ ఒక ఐదు నెలలు కార్పొరేట్ సేఫ్టీలో చేసిన తర్వాత రామగుండం రీజనల్ సేఫ్టీ పోస్టుకు నన్ను వరించింది. తర్వాత అక్కడ ప్రస్థానం కంప్లీట్ అయిపోగానే నాకు Additional general manager project planning S O two G M project ప్లానింగ్గా పదోన్నతి పైన అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ నా ప్రస్థానం చాలా అంటే నాలెడ్జ్ గెయిన్ చేయడానికి అవకాశం జరిగింది. దాని తర్వాత నేను జిఎం ఆర్ఎండిగా ప్రమోషన్ పైన జిఎం ఆర్ఎండిగా చేయడం జరిగింది. జిఎం ఆర్ఎండి అయిపోయిన తర్వాత మళ్ళీ జిఎం ప్రాజెక్ట్ ప్లానింగ్గా నా ప్రస్థానం మొదలైంది. జిఎం ప్రాజెక్ట్ ప్లానింగ్ చేయడం వల్ల నాకు చాలా సింగరేణి పైన మొత్తము అన్ని గనులు, వాటి లైఫు, ఏమ ఏమేం పర్మిషన్స్ తీసుకోవాలి, ఏ విధంగా ప్రొజెక్ట్ చేయాలి, దాని ఫైనాన్షియల్స్ అనే అంశం పైన నాకు క్షుణ్ణంగా అవగాహన జరిగింది. దాని తర్వాత మళ్ళీ నేను G M Bhupalpally area G M general మేనేజర్గా చేసే అవకాశం ఈ సంస్థ కల్పించింది. ఒక సంవత్సరము ఒక నెల చేసిన తర్వాత మళ్ళీ నాకు జిఎం ఆర్ఎండిగా చేసే అవకాశం ఈ సంస్థ కల్పించింది. తర్వాత జిఎం ఆర్ఎండిగా ఒక రెండు సంవత్సరాలు చేసిన తర్వాత జిఎం సేఫ్టీ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై తారీఖు నాడు ఈ జిఎం సేఫ్టీ కంపెనీ సేఫ్టీ పదవిని ఈ అవకా ఈ సంస్థ నాకు అవకాశం కల్పించింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా ప్రస్థానము సేఫ్టీలో ఉంది. ఈ ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున నా పదవి విరమణ చేస్తున్నా. మొత్తం నలభై రెండు సంవత్సరాల ఏడు నెలల ఇరవై ఒక్క రోజుల నా ప్రస్థానము రేపు ముప్పై ఒకటవ తారీఖుతో ముగ ముగియబోతుంది. ఈ మొత్తం ప్రస్థానంలో సింగరేణి తల్లి నన్ను కన్న బిడ్డలాగా చూసేసి పుట్టింది సింగరేణిలోనే, పెరిగింది సింగరేణిలోనే, జీవిత ప్రస్థానము సింగరేణిలోనే, మొత్తము సింగరేణి ప్రస్థానం నన్ను కన్న బిడ్డలాగా సాధించింది.
ఓకే సార్, మీరు కార్పొరేట్ GM సేఫ్టీగా వచ్చాక సింగరేణిలో చాలా విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయని తెలిసింది. అందరూ మన chief election commission T A Seshan గారు వచ్చేదాకా ఎలక్షన్ కమిషన్ అధికారులు ఏంటో తెలియలేదు ప్రజలకు. అదే రకంగా మీరు కార్పొరేట్ GM సేఫ్టీగా బాధ్యతలు స్వీకరించాక సేఫ్టీ యొక్క ఔన్నత్యం, సేఫ్టీ యొక్క గొప్పతనం, సేఫ్టీ యొక్క విశిష్టత అనేది కార్మిక లోకానికి అందరికీ తెలిసింది సార్. సేఫ్టీలో మీరు తీసుకొచ్చిన మార్పులు ఏమేమి ఉన్నాయి సార్?
రాజశేఖర్ గారు చాలా మంచి ప్రశ్న వేశారు. ఇది సేఫ్టీ అంటే నేను ఒక్కరితోని నా ఒక్కని వల్ల అయ్యేది కాదు. ఇది సమూహంగా అందరూ కలిసి చేస్తేనే సేఫ్టీ అనేది మనం విజయం సాధించగలుగుతాము, సేఫ్టీని మనం అధిగమించ అధిగమించగలుగుతాము. ఈ ప్రస్థానంలో నేను పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఛార్జ్ తీసుకున్న తర్వాత ఆల్ యూనియన్స్తోని, అప్పుడున్న సిఎన్ఎండి గారి చొరవతోని ఆల్ యూనియన్స్తోని ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టి సింగరేణిలో యాక్సిడెంట్స్ భారతదేశ మొత్తంలో ఉన్న బొగ్గు పరిశ్రమలలో చాలా అధికంగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. మనం కొన్ని చర్యలు తీసుకోకపోతే ఈ సింగరేణికి ఉన్న అప్రతిష్ట చాలా హీయమైన స్థితిలోకి వెళ్ళిపోయిందనే ఉద్దేశంతో అందరినీ మాట్లాడి కొన్ని చర్యలు తీసుకోవడము అనేది స్టార్ట్ అయింది. సింగరేణిలో కార్మికుడు సేఫ్టీగా ఉండాలి అంటే సేఫ్టీ ఆయన ఇన్బైబ్ చేసుకోవాలి, ప్రతినిత్యము సేఫ్టీని పాటించటోడై ఉండాలి అనే సిద్ధాంతాన్ని నమ్మిన వాడిని కాబట్టి సేఫ్టీ అనేది పని స్థలంలోనే కాదు, అతని ఇంటి దగ్గర కూడా సేఫ్టీగా పనిచేయించాలి. అది ఆ కాన్సెప్ట్ ఉన్నవాడే ఈ సేఫ్టీని అధిగమిస్తాడు అనే ఉద్దేశంతో సేఫ్టీ స్టార్ట్స్ ఫ్రమ్ హోమ్ అనే అప్రోచ్ని తీసుకురావడం జరిగింది.
నినాదం.
ఆ నినాదంని ప్రవేశపెట్టి safety starts from home, no helmet no entry. ఎందుకు అంటే సేఫ్టీగా ఉన్న కార్మికుడు, ఇంటి దగ్గర ఉన్న సేఫ్టీ కార్మికుడు ఉన్న కార్మికుడు, రోడ్డు పైన ఉన్న కార్మికుడు, సేఫ్టీని ఫాలో అవుతున్న కార్మికుడు పని స్థలంలో వచ్చేసి మనకు తెలియని పని చేస్తూ సేఫ్టీని ఫాలో అయ్యి దెబ్బలు తాగకుండా ఉంటాడు అనే అభిలాషతో, అభిమతంతో ఈ కొత్త నినాదాన్ని ప్రవేశపెట్టి చాలా వరకు విజయం సాధించిన. ఇది నేను చెప్పడం మాత్రమే చెప్పాను, పాటించడం అందరూ పాటించడం వల్ల ఈ సంస్థ లోపల ఒక fatal accident sixty five percent మనం తగ్గించుకోగలిగినాము.
Very good good.
తర్వాత సెవెంటీ పర్సెంట్ రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ తగ్గించుకోగలిగినాము. తర్వాత ఒక fifty eight percent serious accidents తగ్గించుకోగలిగినాము. ఈ విజయయాత్ర సింగరేణి సంస్థలో జిఎం సేఫ్టీది కాదు, ఇది నా సేఫ్టీ నా responsibility, my safety is my responsibility, my safety is my family responsibility అనే నినాదాన్ని అందరికీ చేరవేయడంలో మేనేజర్సు, ఏజెంట్సు, ఐఎస్ఓ డిపార్ట్మెంటు అందరూ దీనికి చాలా కృషి చేసిండ్రు. ఇది అంతా వాళ్ళ విజయమే.
ఓకే, చాలా చక్కటి విషయాలు చెప్పారు సార్. ఈ విషయంగా మరి ఇంత కఠోరంగా శ్రమిస్తూ ఈ నలభై రెండు శ్రమ సంవత్సరాల మీ జీవితంలో మీ క్రింది స్థాయి అధికారులతోని, మీ మీ స్థాయి అధికారులతో కానీ, కార్మికులతో కానీ, అలాగే ట్రేడ్ యూనియన్ నాయకులతోని కానీ మీ సమన్వయం ఏ రకంగా కొనసాగింది సార్? ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా?
వీటిని రాజశేఖర్ గారు, మనం ఒకటి సాధించాలి అనే లక్ష్యం పెట్టుకున్నప్పుడు వచ్చే ఇబ్బందులను ఇబ్బందులు అనుకున్నట్టయితే మనం విజయం వైపు పరిగెత్తలేము. ఓకే, సంస్థలో ఉన్న పరిస్థితుల ప్రకారము ఏది పెట్టినా కూడా ఈవెన్ బాగా పనిచే సంస్థకు ఓరియంటెడ్ అయ్యి పనిచేసే వ్యక్తి కూడా మనం ఒక పని విధానాన్ని కొత్తది పెట్టినప్పుడు వాడు వ్యతిరేకిస్తాడు. అదేవిధంగా మనము కొన్ని సేఫ్టీ ఇంప్రూవ్ కోసము కొన్ని చర్యలు చేపట్టినప్పుడు వ్యతిరేకించిన మాట వాస్తవమే. కానీ దాని ఫలితాలు వెంటనే లభించడం వల్ల అందరూ దీన్ని ఆమోదించిండ్రు, ఆస్వాదించిండ్రు, నన్ను ప్రోత్సహించిండ్రు.
వావ్, వండర్ వండర్, చాలా మంచి విషయాలు చెప్పారు సార్. అయితే ఇంకొక విషయము, చాలామంది నేటి యువ కార్మికులు అనుకో అనుకుంటుంటే మేము కొన్ని గనుల మీద సందర్శించినప్పుడు కొంత యువ కార్మికులు అంటున్నారు, మరి సారు రిటైర్మెంట్ అయ్యేంత వరకు కూడా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా, హుషారుగా, చాలా యాక్టివ్గా అన్ని గనులు సందర్శిస్తూ రెస్ట్లెస్గా తిరుగుతున్నారు. మరి వారి ఆరోగ్య రహస్యం ఏంటిది అనేది చాలామంది ప్రశ్న. అది అది వాస్తవం నా ప్రశ్న కూడా సార్. ఎందుకంటే మీ ఆరోగ్య రహస్యం వారికి కూడా తెలియాలనేది మా ఉద్దేశం.
రాజశేఖర్ గారు, ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకు అంటే నా ఆరోగ్యము అనేది నా నా చేతిలో కొంత మాత్రమే ఉన్నది. నన్ను ప్రోత్సహించిన ఈ సంస్థ నాకు చాలా ఇచ్చింది. ఈ సంస్థ ద్వారా నేను చాలా నేర్చుకున్నా. నేను ఇప్పుడు ఒకసారి మన గణాంకాలను చెప్పినట్టయితే చాలా విచిత్రంగా ఉంటాయి. సింగరేణిలో గత పది సంవత్సరాల నుంచి యాక్సిడెంట్స్ను చూసుకున్నట్టయితే చాలా తక్కువ మైన్ యాక్సిడెంట్స్ జరిగినాయి. ఒకవేళ name removal from the service గత పది సంవత్సరాలు తీసుకున్నట్టయితే రెండు వేల ఆరు వందల డెబ్బై మందిని మనం పేరు తీయడం జరిగింది చనిపోవడం వల్ల. మైన్ యాక్సిడెంట్స్ ద్వారా చాలా తక్కువ మంది పేర్లు తీసేసినాము. మిగతా కార్మికులందరూ ఎందుకు చనిపోతున్నారు అని చెప్పి ఒకసారి మనం ఆలోచించినట్టయితే అందరికీ అర్థమవుతుంది. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా నలభై ఒక్క వెయ్యి రెండు వందల మంది ఆన్ రోల్ కార్మికులు ఉన్నట్టయితే దగ్గర దగ్గర ముప్పై ఐదు శాతం కార్మికులు క్రానిక్ డిసీజెస్తోనే బాధపడుతున్నారు. అంటే మన జీవన విధానము అనేది మార్పు చెందాల్సిన అవసరం ఉన్నది. నేను కార్మికులను ప్రత్యక్షంగా షిఫ్ట్ స్టార్టింగ్లో అందరినీ కలిసినప్పుడు నా మీటింగులలో నేను చెప్పేవాడిని, ఆరోగ్యవంతమైన కార్మికుడు సంస్థకు అవసరము. ఈ ఆరోగ్యవంతమైన కార్మికుడి కోసము కంపెనీ నిరంతరము ఎన్నో చర్యలు చేపడుతుంది. దాన్ని మీరు పరిగణలోకి తీసుకొని మీ ఆరోగ్యమును మీరు కాపాడుకోవడానికి ఎంతో ప్రయత్నం చేయాల్సిన ఆవశ్యకత ఉంది అని నేను ఎన్నోసార్లు తెలియజేశాను. ఎందుకు అంటే మనిషి ఈరోజున్న సుఖాల కోసం ఎన్నో చర్యలు చేపడుతున్నాడు. నీ వయసుతో పాటు నీ మనసుతో పాటు నీ శరీరం మాత్రమే నీతో వస్తుంది. నీ శరీరాన్ని నువ్వు నీ మనసుకు అనుసంధానం చేసేసి ప్రయాణం చేయించాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ ఆవశ్యకత యొక్క ఉద్దేశం ఏంటంటే కంటి నిండా నిద్ర ఉండడం అనేది ముఖ్యం. ఖచ్చితంగా ఎనిమిది గంటలు నిద్రపోవడము అనేది ముఖ్యం. మిగతా పదహారు గంటలు నువ్వు బుల్లు లెక్క పనిచేసినా మంచిదే, కానీ నువ్వు ఎనిమిది గంటలు ఖచ్చితంగా నిద్రపోవాలి. తర్వాత మిగతా పదహారు గంటలలో ఎనిమిది గంటలు సంస్థ కోసం పనిచేయాలి. మిగతా ఎనిమిది గంటలలో నీ ఆనందం కోసం, ఆప్యాయత కోసం ఏమైనా చేయండి. కానీ రోజుకు ఒక గంట మాత్రము ఎక్సర్సైజ్ చేయడానికి, అంటే వాకింగ్ చేయాలి, తర్వాత ధ్యానం చేయాలి, తర్వాత మెడిటేషన్ చేయాలి. వివిధ పద్ధతులు ఉన్నాయి ఆరోగ్యం ఇంప్రూవ్ చేసుకోవడానికి, చాలా పద్ధతులు ఉన్నాయి. ఏ పద్ధతి అయినా కూడా చూసుకున్నా కూడా మొదటగా చేయాల్సింది ఏంటంటే ఎనిమిది గంటల నిద్ర. ఆ నిద్రను మీరు ఖచ్చితంగా చేసినట్టయితే మనం చాలా వరకు ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో సఫలీకృతమవుతాం. ఈ రహస్యంనే నేను ఫాలో అవుతున్నా. ఇది రహస్యం కాదు, ఇది అందరికీ తెలిసిన నగ్న సత్యం.
ఓకే సార్, మీరు చెప్పిన విషయాలు చాలా అద్భుతంగా, చాలా విశ్లేషణాత్మకంగా ఆలోచించే విధంగా ఉన్నాయి. అదే క్రమంలో మీరు ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూనే కొన్ని సామాజిక కార్యక్రమాల్లో కూడా చేశారని తెలిసింది సార్. అది అవి కూడా మీరు మా వ్యూయర్స్తో, కార్మికులతో పంచుకుంటే మంచిదని మా కోరిక.
చాలా సంతోషం అండి. మనకు ఈ సంస్థ చాలా ఇచ్చింది. చాలా ఇచ్చినప్పుడు ఈ సంస్థలో మనం ఒకసారి సింహావలోకనం చేసుకున్నట్టయితే భారతదేశంలో నూట నలభై కోట్ల పైచిలుకు జనాలు ఉన్నారు. ఈ నూట నలభై కోట్ల పైచిలుకు జనాల్లో ట్యాక్స్ పేయర్సు రమారమి ఐదు కోట్లు ఆరు కోట్ల మధ్యనే ఉన్నారు. అంటే మనము ఈ భారతదేశంలో ఎంత అత్యున్నతంగా బతుకుతున్నామో ఈ ఫిగర్స్ బట్టి తెలుస్తుంది. నాకు ట్యాక్స్ పేయర్ కింద చాలా గర్వంగా ఉంది. ఎందుకు అంటే నేను ఏ ఈ దేశ నిర్మాణంలో భాగం కావడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ దేశ నిర్మాణంలో ఉన్న ట్యాక్స్ పే చేస్తున్న ఈ సంస్థలో పనిచేయడం వల్ల సంస్థకు లాభాలు వస్తున్నాయి, డివిడెండ్ ఇస్తున్నాము. ఈ డివిడెండ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నాము, సెంట్రల్ గవర్నమెంట్కి ఇస్తున్నాము. తద్వారా ఎన్నో గవర్నమెంట్ కూడా ఎంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. అవన్నీ మా పైసలతోనే పోతున్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నా. అదేవిధంగా నాకు జీతము అనేది వస్తుంది, దానిలో కొంత భాగము నేను సేవా కార్యక్రమాలకు వినియోగించడము అనేది నా ధర్మంగా భావించి నేను కొన్ని సేవా కార్యక్రమాలు చేపి చేస్తున్నా. అది మానవునిగా నా నైతిక ధర్మం, ఆ ధర్మాన్ని నేను పాటిస్తున్నా.
Okay sir, thank you, thank you very much. చాలా విషయము చాలా అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలండి. ట్యాక్స్ పేయర్స్ ఎవరితో దేశ నిర్మాణంలో పాత్ర అన్నారు సార్, వాస్తవం అది. అదే తనకు వచ్చిన ఆదాయంలో కొంత భాగము మరి నాలుగు చేతులు నాలుగు వేలు నోట్లో పోలేని వాళ్ళకు కూడా తన వంతుగా సహాయ సహకార సహాయ సహకారాలు అందించినట్టు తెలిసింది. సార్ మనందరం గ్రీటింగ్ చెబుదాం. అయితే సార్, మీరు ఏమనుకోరంటే ఒక పర్సనల్ విషయాలు అడగొచ్చా
తప్పకుండా.
సార్? మీకు అసలు వివాహం ఎప్పుడు జరిగింది? సతీమణి గారి పేరేంటి సార్?
నా వివాహము పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి ముప్పై ఒకటవ తారీఖు నాడు మందమర్రి వాస్తవ్యులైన బత్తుల చిరంజీవి గారు విజయలక్ష్మి దంపతుల కుమార్తెకు ఆల్మోస్ట్ మేము దాన్ని చెప్పాలి అంటే నాకు పంతొమ్మిది సంవత్సరాలు, నా భార్యకు పదిహేను సంవత్సరాలు, బాల్య వివాహం అని చెప్పచ్చు. ఈవెన్ బాల్య వివాహం జరిగినా కూడా మేము చాలా అన్యోన్యంగా ఇంతకాలము ఏమి కష్టాలు లేకుండా అరమరికలు లేకుండా హ్యాపీగా బ్రతుకుతున్నాం.
ఓకే, మీరు ఇంత దిగ్విజయమైన నలభై రెండు సంవత్సరాల దిగ్విజయ ఉద్యోగ ప్రస్థానంలో మీ సతీమణి గారి మీ సహాయం ప్రోత్సాహం ఎంతవరకు ఉన్నది సార్?
ప్రతి పురుషుడి యాత్రలో ఆడవారి ప్రస్థానం అనేది అమోఘము. నాకు అర్ధాంగి అయిన స్వరూపరాణి గారు ఏ క్షణాన నా జీవితంలో ప్రవేశించి నాకు అర్ధాంగిగా నేను స్వీకరించిన నాటి నుంచి నన్ను ప్రతి విషయంలో ప్రోత్సహించి నేను చేసే కార్యక్రమాలకు తను కూడా సహాయ సహకారాలు అందిస్తూ, సపోజ్ మైండ్స్లో కూడా చాలాసార్లు బ్రేక్డౌన్ అయ్యేటి, ఒక్కొక్కసారి పదిహేను గంటలు పదహారు గంటలు కూడా పని స్థలంలో ఉన్నప్పుడు కూడా ఓర్పులతో సహించేసి, తర్వాత మా పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్ ఫెసిలిటీసు కూడా నేను కాన్సన్ట్రేషన్ చేయలేని పరిస్థితుల్లో కూడా వారి సింగిల్ హ్యాండ్తోని వాళ్ళను తీర్చిదిద్ది నా ఇద్దరు కొడుకులు నా కూతురు అందరూ పీజీ చేసి సమున్నత స్థానంలో ఉంచడంలో, కుటుంబ వ్యవస్థ నడపడంలో వారికి నేను ప్రత్యేకంగా మీ వ్యూవర్స్ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో చెప్తున్నా. వారి ప్రస్థానము అమోఘంగా ఉంది కాబట్టే నాకు ఈ సంస్థలో చాలా మంచిగా పనిచేయడానికి అవకాశం కల్పించిన నా సతీమణికి ఈ సందర్భంగా నీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thank you sir. చాలా సతీమణి గురించి, ఎందుకంటే మన జీవిత విజయంలో సతీమణి పాత్ర, సహధర్మచారిణి పాత్ర ఎంత ఔన్నత్యంగా ఉంటుందో సార్ చాలా స్పష్టంగా అర్థమయ్యే రీతిలో చెప్పారు. Thank you sir. అయితే మనము ముగించే ముందు సార్, మీరు రిటైర్మెంట్ అయ్యాక మీ శేష జీవితం ఎలా గడపాలనుకుంటున్నారు?
దేశవ్యాప్తంగా డెమోగ్రఫీ చూసినట్టయితే పాత రోజులల్లో అరవై ఏళ్ళు వచ్చేసరికి ఈ ముసలి ముఖం కనిపించేది. మీరు ఇప్పుడు నన్ను చూస్తున్నారు. ఈ డెమోగ్రఫీ సిస్టాన్ని మనం చూసుకున్నట్టయితే అరవై ఏళ్ళకు ముసలివాడు అని చెప్పి ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఈ మధ్య రీసెంట్ రీసెర్చెస్ ప్రకారము ఎనభై అరవై నుంచి ఎనిమిది ఎనభై సంవత్సరాలు వచ్చేంత వరకు దాకా యంగ్ ఓల్డ్ యంగ్ ఓల్డ్ అనే సిద్ధాంతం వచ్చింది.
ఓల్డ్
ఎనభై సంవత్సరాలు దాటిన తర్వాతే ఓల్డ్ ఓల్డ్ అనే సిస్టమ్ వచ్చింది. కాబట్టి నేను ఎనభై సంవత్సరాలు వచ్చేంత వరకు దాకా యంగ్ ఓల్డ్ కిందనే ఉండి నేను సామాజిక కార్యక్రమాలు విరివిగా చే చేయాలని ఆకాంక్ష నాకుంది. దానికి భగవంతుని కృప తోడైనట్టయితే ఖచ్చితంగా నేను సామాజిక స్పృహతో ముందుకెళ్తానని మీకు ఈ ఈ విషయం సవినయంగా తెలియజేస్తున్నా.
ఓకే, ముగిద్దాం సార్. చాలా చక్కటి విషయాలు కూడా మీరు తెలియజేశారు. చివరిగా సింగరేణీయులకు, అంటే పాత తరాన్ని కానీ కొత్త తరాన్ని కానీ అధికార గణాన్ని కానీ మీరు ఒక సీనియర్ నాయకులుగా, ఒక సీనియర్ ఆఫీసర్గా వారికి ఇచ్చే సందేశం ఏంటి సార్?
రాజశేఖర్ గారు ఈ ప్రశ్న వేసేసి చాలా నన్ను సింగరేణిలో ఇన్వాల్వ్ చేసేటట్టు చేశారు. ఎందుకు అంటే నా ప్రస్థానమే Singareni_prasthanam మీకు చెప్పాలని ఉబలాటంగా ఉంది. నేను సింగరేణి క్వార్టర్లో పుట్టాను. సింగరేణి క్వార్టర్ నుంచే రిటైర్ అవుతున్నా. ఇంతవరకు నా ప్రయాణంలో సింగరేణి సంస్థ నన్ను ఒక కన్న బిడ్డలాగా ఒళ్ళో పెట్టుకొని సాధింది. ఏ ఒక్కసారి కూడా నేను డబ్బుల కోసం కష్టపడలేదు. ఒక కరెంటు బిల్లు కట్టడం తెలియదు, ఒక నీటి బిల్లు కట్టడం తెలియదు,
గ్యాస్ బిల్లు,
గ్యాసు బిల్లు కట్టడం తెలియదు. ఎటువంటి కష్టం లేకుండా నేను ఈ రోజు వరకు అరవై ఒక్క సంవత్సరం వరకు ఈ సంస్థలో ఉన్నాను అంటే సంస్థ యొక్క మహత్యము ఎంతది అనేది మీకే అర్థమవుతుంది.
వెల్ఫేర్ అమ్యూనిటీస్ ఒకసారి చెప్పినట్టయితే ఆ రోజున్న వెల్ఫేర్ అమ్యూనిటీస్కు ఈ రోజున్న వెల్ఫేర్ అమ్యూనిటీస్కు మీకు ఒకసారి వివరంగా చెప్తా. నేను కంపెనీ కోర్టల్లోనే పెరిగాను. నేను పదవ తరగతి అంటే డెబ్బై ఎనిమిదవ సంవత్సరం నైన్టీన్ సెవెంటీ ఎయిట్ వరకు ఇంట్లో కరెంటు లేదు. కరెంటు వచ్చిన తర్వాత యాజమాన్యము మొదటి పంకా ఇచ్చింది. ఆ మొదటి పంకాను అనుభవిస్తూ చూస్తూ ఈ కంపెనీలో నేను ఓవర్మెన్గా జాయిన్ అయినా. తర్వాత కంపెనీ రెండో పంకా ఇచ్చింది. ఈరోజు కంపెనీ ఒక ఏసీ కూడా అన్ని ఫెసిలిటీస్ కలగజేస్తుంది. అంటే ఈ సంస్థ వెల్ఫేర్ అమ్యూనిటీస్ ఇవ్వడంలో ఎంత మహోన్నత సంస్థ అనేది మీకే అర్థమవుతుంది. తర్వాత ఈ ఒక్క ఈ సంస్థకు మళ్ళొక గొప్పతనం ఉంది. ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఏ పబ్లిక్ రంగ సంస్థలో కూడా లాభాల్లో వాటా అనేది లేదు. ఈ సంస్థలో లాభాల వాటా ఉంది. తర్వాత నువ్వు ఇల్లు కట్టుకున్నట్టయితే లోన్ పైన ఇంట్రెస్ట్ రియంబర్స్మెంట్ ఉంది. ఎన్నో ఎన్నో విచిత్ర పథకాలు ఉన్నాయి. ఈ అన్ని పథకాలు ఏంది అంటే ఆరోగ్యవంతమైన కార్మికుడిని చెయ్యాలి అనే లక్ష్యంతో ముందుకెళ్తుంది. ఇంత దృఢ సంకల్పంతో ఉన్న సంస్థలో పనిచేయడం నాది చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈ సంస్థలో పనిచేయడము, ఈ సంస్థకు పనిచేయడము అనేది ఒక అదృష్టం. ఇది అందరూ స్ఫూర్తితోని తీసుకొని ఈ సంస్థ కోసం పనిచేయాలి, ఈ సంస్థ బాగుపడటానికి పనిచేయాలి, సంస్థ మనల్ని చూసుకుంటుంది అనే సంకల్పంతో అందరూ ఉండాలి అనే ఒక స్ఫూర్తిదాయకంగా మీరు ఉంటారు అనే ఆకాంక్షతోనే నేను ఈ విషయం చెప్పడం జరుగుతుంది.
ఓకే సార్, చాలా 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 చక్కటి విషయాలు, మీ వ్యక్తిగత విషయాలు కానీ, సింగరేణికి సంబంధించిన వివరాలు కానీ, సేఫ్టీ గురించి కానీ, ఆరోగ్య సంబంధించిన చాలా వివరాలు తెలియజెప్పారు సార్. మీకు మా ఛానల్ ద్వారా, మా వీక్షకుల ద్వారా, మా సింగరేణి కార్మికుల ద్వారా కూడా ప్రత్యేకమైన వందన సార్. మీ విశ్రాంత జీవితం ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా సుఖ సంతోషాలతో జరగాలని మా కోరిక sir. Thank you sir, thank you very much.
Thank you, thank you. మీ అభిమానము చాలా నేను ఆప్యుణ్ణైనాను. మీ అభిమానంతో నేను కొనలేని ఏదైనా ఉంది అంటే ఈ సింగరేణి సంస్థకు రుణపడి ఉన్న భారాన్ని మీకు తెలియజేస్తున్నా.
Thank you for watching video. Please like, share and subscribe.